హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము meal maker mixed vegetable curry తయారు చేసుకుంటున్నాం. ఈ కర్రీ మనకు రైస్, రోటీ, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని మనం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఈ కర్రీని తయారు చేసుకోవడానికి మనము ముందుగా ఎండు బఠానీలు హాఫ్ కప్పు తీసుకొని 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా మనకి బఠానీలన్నీ చక్కగా నానిన తర్వాత ఇప్పుడు ఒక బంగాళదుంపను పొట్టు తీసి ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అలానే బీన్స్, క్యారెట్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా మీల్ మేకర్ తీసుకొని ఇందులోకి వాటర్ వేసుకొని ఒకసారి వాష్ చేసిన తర్వాత మరికొద్దిగా వాటర్ వేసుకుని మీల్ మేకర్ని నానబెట్టుకోవాలి. అలానే ఇప్పుడు మనం మసాలా తయారు చేసుకోవడానికి 4-5 లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మనము ఒక కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలానే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయలంతా మనకు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇందులోకి మసాలా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా ఈ విధంగా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ మసాలా అంతా మనకు బాగా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజిటబుల్స్ వేసుకొని ఒకసారి అంతా మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని మరి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న ఎండు బఠానీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇందులోకి బఠానీలు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటో పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను టమాటో అలానే కొద్దిగా పచ్చి కొబ్బరి తీసుకొని వీటిని మనం మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో పేస్ట్ని ఇందులోకి వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కారం, అలానే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే మనం ముందుగా మీల్ మేకర్ని నానబెట్టుకున్నాం కదా, మీల్ మేకర్లో వాటర్ అంతా పిండేసి మీల్ మేకర్ వేసుకోవాలి. ఇలా ఈ మీల్ మేకర్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంతగా వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇందులో మనకు సాల్ట్ కాస్త తక్కువ అనిపిస్తే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా ఒకసారి మనం బాగా కలుపుకొని ఇప్పుడు మనము కుక్కర్కి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ప్రెషర్ అంతా తగ్గిన తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదండి, meal maker mixed vegetable curry తయారైపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి.